KodaliNani మళ్ళీ మొదలుపెట్టాడు. చంద్రబాబు గెలుపు కోసం అవసరమైతే అడ్డగాడిద కాళ్ళైనా పట్టుకుంటాడు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
KodaliNani గుట్కానాని నువ్వు ఒక పెద్ద ఎదవు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారా. ఆయనేందిరా నూట ఎనభై దేశాలోళ్ళు ఆయన్ని ఏమన్నారో తెలుసా? ఆయన ఉంటే దేశం సస్యాల ఆ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది, ఆయన ఉంటే ప్రపంచంలోనే అట్లాంటి నాయకుడు ఉంటే యుద్ధాలుండవు యుద్ధాలుండవు ఆయన ఉంటే ప్రపంచానికి ఆహార కొరత ఉండదు, నీటి కొరత ఉండదు, అందరూ సస్యశ్యామలంగా బతుకుతా అని చెప్పేసి ఒక సర్వే ఇచ్చిందిరా. నిద్రమొఖం నా కొడకలారా, మీరు ఇంకా మంచిగా మాట్లాడడం నేర్చుకొని మీరు ఇంకా ఒక రెండు ఒక నెలలో ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోతారని జనాలు అనుకుంటున్నారా.
గతంలో ఎప్పుడు చూసినా సరే ప్రతిపక్షాల మీద విరుచుకుపడే జగన్మోహన్ రెడ్డి అకస్మాత్తుగా స్వరం మారి అధికారులను మారుస్తున్నారు, ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు అంటూ దీన స్వరంలోకి ఎందుకు వచ్చారంటారు?
అతనికి ఏ ఏమీ తెలియదు కాబట్టి ప్రజలు నిర్ణయించుకున్నారు. ఏమని నిర్ణయించుకుంటే, ఈ ముఖ్యమంత్రి ఉంటే మన రాష్ట్రం నాశనం అయిపోద్ది, ఈ ముఖ్యమంత్రి ఉంటే మన పిల్లల భవిష్యత్తు బాగోదు, ఈ ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్ర అభివృద్ధి లేదు, ఏ పోలవరం కట్టలేడు, ఏ రాజధాని చేయలేడు, ఏ ఎంప్లాయ్మెంట్ తీసుకురాలేడు. పోయినసారి విదేశాలకు వెళ్ళినప్పుడు ఇతను ఏదైనా మాట్లాడమంటే పిచ్చితరాగా చూసి ఆ ఊ అంటే మాట్లాడాడు, కానీ దాని గురించి సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు మాట్లాడలేని ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసి ఆ పక్క దేశాల్లో దాని గురించి చెప్పుకోవడం అంటే ఎంత అవమానం అంటే అంత అవమానం. అందుకని రాష్ట్ర ప్రజలు ఒకటే నిర్ణయించుకున్నారు, ఆల్ ఎంప్లాయీస్, ఆల్ ప్రజలు, అన్ని రక అన్ని వర్గాల ప్రజలు శుభ్రంగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రానికి ఓ భవిష్యత్తు ఉంటుంది, మన రాష్ట్రానికి మంచి గౌరవం దక్కిద్దని చెప్పేసి చక్కగా వందకి ఎనభై నుంచి తొంభై పర్సెంట్ వచ్చేసారు. అయ్యా వద్దు, ఈ మనం ఇంటిగారి పిల్లలు చదువుతున్నారు, నానా గతం ఉంటే ఉండండి, మీరు ఇప్పుడు మటుకు మారండి, మనస్సాక్షి చదువుతున్నా నానా, ఇంతకుముందు వేరు, ఇంకా ఇంకా టైం ఉంది, మనకు కావాలనుకునే టయాలు చాలా టయాలు ఉంటాయి, ఇప్పుడు మటుకి మన రాష్ట్రాన్ని భవిష్యత్తులో బాగు చేసుకుందామని చెప్పేసి గౌరవంతో చెప్పుకుంటున్నారు. ఆయన ఓడిపోతారని చెప్పేసి ఏదో ఒకరి మీద నెట్టడం, ఒక నెంప ఒక ఏదో ఒకరి మీద నెట్టడం తప్పితే ఆయనకి ఏమి తెలియదని చెప్పేసి ప్రజలే నిర్ణయించుకున్నారు.
కానీ ఇక్కడ గంభీరంగా ఉండే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకో రెండు రోజుల నుంచి పథకాలు ఆపేశాడు చంద్రబాబు నాయుడు అంటూ మరో ప్రచారానికి తెరలేపారు. మరి గత రెండు రోజుల నుంచి ఈ ప్రచారాన్ని ఎలా చూడాలంటారు?
ఆయన ఏదో ఒకటి చెబుతానే ఉంటాడు, సోది కబుర్లు చెబుతాడు. ఈ సోది అంటానికి చెవులకి వాడు రక్తం గారితే ఇంక ఇవన్నీ చెబుతూ ఉంటాడు. ఇవన్నీ చెప్పే ఇవన్నీ అసత్యాలని చెప్పేసి ప్రజలే నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఈయన చెప్పేదన్నీ అబద్ధాలు. నా మరి మందు తీసేస్తాడు, మందు తీసేలా ప్రత్యేక హోదా తీసుకొస్తున్నాడు, ప్రత్యేక హోదా తీస్తున్నాడు, మరి రోడ్లు లేవు, మళ్ళీ పోలవరం కడుతున్నాడు, పోలవరం కట్టలా. ఏదైనా సరే అసత్యాలు మాట్లాడటం ఇతనే తెలుసని చేసే ప్రజలు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఈయనుంటే ఇంకా అబద్ధాలతోనే ఈ రాష్ట్రం నాశనం అయిపోద్ది. ఈ గుంతలు ఇవన్నీ చూస్తే రోడ్డు మీద ఎంతో ఆగంగా ఉండే ఈ రోడ్లు, పిల్లల భవిష్యత్తు లేదు. ఏ పల్లెకైనా వెళ్ళమను, ఏ ఏ ఊరైనా వెళ్ళమను, ఎంత సక ఎంత చండాలంగా మాట్లాడుకుంటారంటే ఆయన గురించి అంత చండాలంగా మాట్లాడుకుంటున్నారు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి గురించి కూడా ఇట్ట మాట్లాడుకునే రోజులే లేవు. ఏంటంటే పోటాపోటీగా ఉండేది, ఒక ఐదు పర్సెంట్ అటు ఇటు ఉండేది. ఇవాళ ఐదు పర్సెంట్ కాదు, ఎనభై పర్సెంట్ ప్రజలు మారిపోయారు. ఎందుకంటే ఇతని చేతగాని ముఖ్యమంత్రి, ఇతనికి తెలివి లేదు. ఇతనికి తెలివి ఉంటే ఏదైనా మాట్లాడి చేయగలగచ్చు. ఇతనికి తెలివే లేదు కాబట్టి మనం ఏం చేయగలుగుతాం? అట్లాంటి ముఖ్యమంత్రిని మనం తెచ్చుకుందాం నాన్న అని పిల్లలు చెబుతున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకుంద నేనే ఒక రకంగా అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవాలు ఎంత ఉన్నాయనుకోవచ్చు అంటారు?
ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు మాట్లాడితే ప్రధానమంత్రి నాకు తెలుసు అంటావు, అద్దంటాడు ఇదంటాడు. అసెం పార్లమెంట్లోనే మన నిర్మలా సీతారామన్ గారు నీతో నాకు దత్తపుత్రుడు అని చెప్పేసి ఆమె చెప్పింది. ఎవరికి? మోడీ గారికి దత్తపుత్రుడని. నువ్వు ఆపగలిగితే నువ్వే చేయాలయా? ఐదేళ్ళ నుంచి నువ్వేం చేస్తున్నావాయా? అమ్ముతా పోతావు అంటే నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వాళ్ళ వాళ్ళ మన సభ్యులు ఎంతమంది చూసినా కానీ ఆయన ఆ స్టీల్ ప్లాంట్ ఆపండి, అది ప్రజలది, ప్రభుత్వానికి కాదు. ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించుకున్నారు అది. వాళ్ళందరూ ఒక పోరాటం చేసి మాకు స్టీల్ ప్లాంట్ కావాలని తెచ్చుకున్న వాళ్ళు. అట్లాంటి దాన్ని మనం అమ్మటం మహా తప్పండి అని చెప్పినా నువ్వు అమ్మిస్తానే ఉండవు. ఏది అమ్మలేదంటే, ఏ తాకట్టు పెట్టలేదండి, అన్ని తాకట్టు పెడతా అమ్ముతా పోతా ఉండవు. కానీ సంపద సృష్టించట నువ్వు, నువ్వే ముఖ్యమంత్రివి.
ఇక్కడ మరి ఆయన పదే పదే అబద్ధాలు ఎందుకు చెబుతున్నారు అనుకోవచ్చు అంటారు? మరి
ఆయనకి అబద్ధాలు చెప్పటంలో ఒక దిట్ట. ఎందుకంటే అబద్ధాలు తప్పితే రెండోది ఏమనుందా, పిచ్చి మంది అమ్మేసి ప్రజల ఆరోగ్యం నాశనం చేస్తున్నాడు. పిల్లలకి ఉద్యోగం లేక వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తాడు. గంజాయి మార్గ ద్రవ్యాలు అలవాటు చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేశాడు. వ్యవసాయ రంగంలో వ్యవసాయ సబ్జెక్టులు వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వక వాళ్ళ రంగాన్ని నాశనం చేశాడు. అన్ని రంగాలను నాశనం చేసిన మహానుభావుడు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. అందుకని ప్రజలే ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంతవరకు ఏ ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రకంగా లేదండి నాకు తెలిసి. నేను ఎన్నో రెండు లక్షల మంది మూడు లక్షల మంది నాకు తెలుసు. ఎందుకంటే నేను అన్ని రంగాల్లో నేను తిరిగాను. ఇయ్యాలని కాదు, నేను దేశ సేవ కోసం నేను మిలిటరీ కూడా వెళ్దాం అనుకున్నాను ఒకప్పుడు, వెళ్దాం అనుకున్నాను కాబట్టి దాంతోపాటు సేవ చేద్దాం చేసి వ్యాపారాల్లోకి వస్తే నేను సంపాదించిన మొత్తం ప్రజలకే ఇచ్చాను. కావాలంటే నా గురించి ఈ చుట్టుపక్కల అరవై కిలోమీటర్లు రెండు లక్షల మంది నా సర్కిల్ ఉంటారండి. ఎవరిని అడిగినా ఇదే చెబుతారండి. అందువల్ల నాకు ఎన్ని విషయాలు తెలుసు. లేకపోతే ఈ రాజకీయం ఏంటో తెలీదు, ఈ మాట్లాడటం తెలీదు, నాకు ఈ విషయాలంటే కూడా నాకు తెలియదు.
నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అంటున్న జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిల అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నాడు అంటారు?
ఏం చెబుతాడంటే అతనికి డబ్బు మీద పిచ్చి, డబ్బు మీద పిచ్చి తప్పితే ఇప్పుడు ఆ చెల్లెలు అనే ఒక ఆమె ఉంది, ఆమె తోడపుట్టిన చెల్లెలు, ఆమె బయటకు వచ్చి ఇవాళ ఇవాళ మాట్లాడుతుందంటే ఎందుకు మాట్లాడుతుంది ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. ఆయన ఒకప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో లేనప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ చెల్లెల్ని ఇబ్బంది పెట్టాడు. బాబాయిని చంపాడు రా నానా, అరే దాన్ని తేల్చరా అక్కాయ అడుగుతుందంటే ఆయన ఏం సమాధానం చెబుతున్నాడు?
అవినాష్ రెడ్డి చేసిన తప్పు కూడా దాన్ని సమర్థించుకొని వాడిని ఒక్కని లోపలేసినట్టే నీకు ఎంత మంచి పేరు వచ్చేది. ఆ పేరుని చెడగొట్టుకొని ఇవాళ చెల్లెళ్ళు బయటకు వచ్చి నా అన్నే ఐదేళ్ల ముఖ్యమంత్రిగా ఉండి కానీ వాడు అరెస్ట్ చేయలేకపోతే ఇంకెందుకు ఆ ముఖ్యమంత్రి స్థానంలో ఉండటము, అట్లాంటి స్థానం ఉండటం వీడు తప్పు, తప్పున్నారు తప్పు అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు అక్క చెల్లెళ్ళు.
మొహం అద్దం చూ అద్దంలో చూసుకో జగన్మోహన్ రెడ్డి అంటూ షర్మిల చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
నిజమే, ఎందుకంటే ఒక రాక్షసం మా పోలికుండ ముఖం అనమాట అది. ఎందుకంటే ఒక రాక్షసుడు ఎలా అయితే ఉంటాడో వాడి ముఖం అలా ఉంటుంది. అందుకనే చెల్లెలు కూడా అరే నీది రాక్షస పరిపాలనరా, నీది రామరాజ్యం పరిపాలన కాదు. ప్రజలు ఎప్పుడైనా ఒక మంచి పరిపాలన కోరుకుంటారు, ఆ పరిపాలన నువ్వు చేయట్లేదు కాబట్టి ప్రజలు నిన్ను చెడుగా మాట్లాడుకుంటున్నారు. ఈ చెడుని తప్పించాలంటే నేను కూడా బయటకు వచ్చి మా అక్క చెల్లెళ్ళు కూడా బయటకు వచ్చి చక్కగా మాట్లాడితే ఈడు ఎదవ అనేది వాడు ఆంధ్రప్రదేశ్కి దరిద్రం వద్దని చెప్పేసి అక్క చెల్లెలే అనుకుంటున్నారు.